శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల బీజేపీలో బీసీ లొల్లి కూటమికి కొత్త తలనొప్పి తెచ్చిపెట్టింది. పొత్తులో భాగంగా ఎచ్చెర్ల టికెట్ బీజేపీ నడికుర్తి ఈశ్వర్రావుకిచ్చారు. దీనిపై భగ్గుమంటున్నారు బీజేపీ బీసీ నేతలు. అభ్యర్థిని మార్చాల్సిందేనంటూ పట్టుబడుతున్నారు. టీడీపీ నేత కళా వెంకట్రావును చీపురుపల్లికి పంపి మరీ బీజేపీకి సీట్ కేటాయించింది కూటమి. బీసీలు అధికంగా ఉన్న నియోజకవర్గంలో ఓసీ అభ్యర్థిని ఎంపిక చేయడాన్ని వ్యతిరేకిస్తున్నారు. అభ్యర్థి మార్పుపై అధిష్టానం పునఃపరిశీలించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. లేదంటే త్వరలో తమ భవిష్యత్ కార్యాచరణను ప్రకటిస్తామంటున్నారు బీజేపీ అసమ్మతి నేతలు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల బీజేపీలో బీసీలోని కూటమికి కొత్త తలనొప్పి తెచ్చిపెట్టింది. పొత్తులో భాగంగా ఎచ్చెర్ల టికెట్ బీజేపీ నడికుర్తి ఈశ్వర్రావుకిచ్చారు. దీనిపై బీజేపీ బీసీ నేతలు భగ్గుమంటున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నాయుడు అందిస్తారు. నాయుడు,
శ్రీ ముఖ్యంగా ఏదైతే బీజేపీకి పొత్తులో భాగంగా ఎచ్చెర్ల నియోజకవర్గం సీట్నైతే కేటాయించడం జరిగింది. దీంతో ఎచ్చెర్ల నియోజకవర్గంలో బీజేపీలోనే ఒక అసంతృప్తి నెలకొందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే బీసీల ప్రాబల్యం ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఏదైతే ఓసీ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నడుకుర్తి ఈశ్వరరావుకు ఏ విధంగా సీటును ఇస్తారనేటువంటి విషయాన్ని బీజేపీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. నిన్న వీరందరూ కూడా ఒక సమావేశాన్ని కూడా నిర్వహించారు. ముఖ్యంగా ఏదైతే అర్ధబలం అంగబలం ఎక్కువగా ఉండి బీసీ బీసీలుగా ఉండి అనేక దశాబ్దాలుగా పార్టీకి సేవలు అందిస్తున్నటువంటి నేతలను విస్మరిస్తూ కేవలం ఏదైతే దగ్గుబాటి పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారో ఆవిడికి సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆయనకి నిన్న టికెట్ ఇవ్వడం భావ్యం కాదు. ఈ అంశం పైన ఎన్ఈఆర్కి ఎచ్చెర్ల టికెట్ ఇవ్వడం పైన పార్టీ పునరాలోచన చేయాలనే విషయాన్ని కూడా బీసీ నేతలు తెరపైకి తీసుకొచ్చారు. నిన్న జిల్లా ఉపాధ్యక్షులు కానీ నేషనల్ కౌన్సిల్ మెంబర్లు అలాంటి వ్యక్తులు కూడా నిన్న ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యంగా ఎచ్చెర్ల నియోజకవర్గం అంటేనే ఎనభై శాతం పైగా బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో ఒక ఓసీ వ్యక్తికి సామాజికంగా ఏమాత్రం కూడా ఈ ప్రాంతంలో ఓటు బ్యాంక్ లేనటువంటి వాళ్ళకి ఈ సీటు ఇచ్చి ఏం సాధించాలనుకుంటున్నారు అనే విషయాన్ని కూడా వీరు తెరపైకి తీసుకువస్తా ఉన్నారు. ఇదే అంశాన్ని బీజేపీ అగ్రనాయకత్వాన్ని కూడా తెలియజేస్తాము. బీజేపీలో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా మేమంతా కూడా ఇన్ని ఇన్నేళ్ళు పనిచేసినా మాకు పార్టీ గుర్తింపు లేదనే విషయాన్ని కూడా వీరు తెరపైకి తెస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఇన్ని దశాబ్దాలుగా మేము పార్టీ కోసం సేవలు అందించినా కూడా మమ్మల్ని పరిగణలోకి తీసుకోకుండా ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఓసీ క్యాండిడేట్ కు బీసీల ప్రాబల్యం ఎక్కువగా ఉన్నటువంటి ఎచ్చెర్లలో సీటు కేటాయించడాన్ని అయితే ఇక్కడ స్థానిక బీసీ నేతలందరూ కూడా తప్పుపడుతున్నారు. వీరందరూ కూడా ఇప్పటికే సమావేశాలయ్యారు. భవిష్యత్ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తాము. భవిష్యత్తులో ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనే అంశం పైన ఇంకా పునరాలోచన చేస్తా ఉన్నాము. పార్టీ కానీ ఆ టికెట్ను మార్చకపోతే మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామనేటటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఉదయశ్రీ.
Right, thanks for the updates Naidu.